TV four Telugu news కి స్వాగతం. ఇసుక ట్రాక్టర్లు శుక్రవారం ముప్పై మూడు ట్రాక్టర్ల పర్మిషన్ ఉదయం పది గంటలు ఉండగా వారు నిబంధనలకు విరుద్ధంగా ఉదయం ఏడు గంటలకు స్టార్ట్ చేసి ఇసుకను అక్రమంగా వెంకటాపూర్ నుండి సరదాపూర్కు తరలిస్తున్నారు. సమాచారం ఇసుక తెలుసుకున్న రెవెన్యూ అధికారులు ఇసుక తరలిస్తున్న ట్రాక్టర్ను వెంబడించగా పదమూడు ట్రాక్టర్లు దొరికాయి. వెంటనే పదమూడు ట్రాక్టర్లను ఎల్లారెడ్డిపేట తహసీల్దార్ కార్యాలయానికి తరలించారు. మరికొందరు అక్కడి నుండి పారిపోయిన ట్రాక్టర్స్ డీటెయిల్స్ తెలుసుకునే పనిలో ఉన్నారు. కాగా పదమూడు డ్రా ట్రాక్టర్ల డ్రైవర్లపై కేసులు నమోదు చేయనున్నట్లుగా తహసీల్దార్ సుజాత తెలిపారు.
ముప్పై మూడు బండ్లను మనము ఆఫీస్కు తీసుకురావడం, మా ఆర్ఐ గారు మిగతా స్టాఫ్ అంతా కలిసి ముప్పై మూడు బండ్లను ఆఫీస్కు పంపించడం జరిగింది. ఆఫీస్కు పంపించడం జరిగింది. దారిలోనే పదమూడు బండ్లు మాత్రమే ఇక్కడ దాకా చేరడం జరిగింది. వాటి వెంట వస్తున్నా కానీ బండ్లు ఎక్కడెక్కడ ఎస్కేప్ కావడం జరిగింది. బండి నెంబర్లు ఉన్నవి మా దగ్గర, ఖచ్చితంగా వాటిని కూడా మేము ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ముచ్చట లేదు. వాళ్ళకు వాళ్ళే దారికి వస్తేనే బాగుంటుంది, లేకపోతే అట్టి బండ్లను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదు. మేము ఉండంగా కూడా మా కళ్ళు కప్పినట్టు చేసి బండ్లు ఎస్కేప్ అవుతున్నాయి. ముప్పై మూడు బండ్లను కూడా పట్టుకురావడం జరుగుతుంది. అట్టి బండ్లకు ఫైన్ వేయడము మొదటిసారి అయినట్టయితేనే ఫైన్ వేయడం అవుతుంది, లేకపోతే సెకండ్ సారి మూడోసారి ఇట్లా అయినట్టయితే ఖచ్చితంగా వాటిని సీజ్ చేసి ఎఫ్ఐఆర్ బుక్ చేయించడం జరుగుతుంది.